ఇది చూశారా? విమానం లారీ ఎక్కేసింది. విమానం లారీ ఎక్కడం ఏమిటి అని అనుకోవద్దు, జోక్ కూడా కాదండి. నిజంగానే లారీ ఎక్కిన విమానం జాతీయ రహదారి మీద ఎంచక్కా పోతుంది. తలా తోకా లేని ఈ బోయింగ్ విమానం కలకత్తా నుంచి చెన్నైకి పోతూ మధ్యలో ఆగింది. ఈ విమానం మొండాన్ని రెస్టారెంట్గా ఉపయోగించేందుకు చెన్నైకి చెందిన ఓ వ్యక్తి కొనుగోలు చేశాడట. ఇటీవల కాలంలో పాతవైపోయిన విమానాలను వాటిలో ఇంజన్ తీసేసి తలా తోకా లేని విమానాన్ని తీసుకెళ్లి దానికి మరమ్మతులు చేసి హోటల్స్ లాగా మార్చే కార్యక్రమం జరుగుతోంది. ఇలాంటి హోటల్స్ కు రుచులు ఎలా ఉన్నా సరే విమానం హోటల్స్ కి పోవాలని, దాన్ని చూడాలని చాలా మంది ఉబలాట పడుతూ ఉంటారు. ఇది ఈ రోడ్డు మీద గత వారం రోజులుగా నిదానంగా ప్రయాణం చేస్తూనే ఉంది. ఆగినప్పుడు చూసేందుకు జనం కూడా అటుగా పోతున్న వాహనాలను ఆపేసొచ్చి మరీ ఫోటోలు తీసుకెళ్తున్నారు. దీంతో అది ఎక్కడ ఆగితే అక్కడ సందడి నెలకొంది.
కలకత్తా నుంచి చెన్నై.
కలకత్తా నుంచి చెన్నై సిటీ.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.